Russian model నటుడు పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్‌నోవా గురించి ఆసక్తికరమైన విషయాలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. మోడల్, నటి అయిన అన్నా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సతీమణిగా ఆయనకు మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో జనసేన పార్టీ భాగమైన నేపథ్యంలో ఏపీ ఎన్నికల్లో కూటమి విజయం సాధించింది. ఇక జనసేనకు 21 మంది శాసనసభ్యులు కూడా ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తెలుగు సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ మంగళవారం పార్టీ ఫ్లోర్ లీడర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ముఖ్యమైన విజయాన్ని పురస్కరించుకుని కళ్యాణ్ తన భార్య లెజ్‌నోవా హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అన్నాకు సంబంధించిన విషయాలు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. అన్నా లెజ్‌నోవా 1980లో రష్యాలో జన్మించారు. ఆమె మోడల్, నటి. ఆమె 2011లో తీన్మార్ చిత్రీకరణ సమయంలో పవన్ కళ్యాణ్ను కలిశారు. వారి ఆన్సైట్ రొమాన్స్ రిలేషన్షిప్గా మారింది. 2 సంవత్సరాల ప్రేమాయణం తర్వాత సెప్టెంబర్ 30, 2013న వీరికి వివాహం జరిగింది. శ్రీమతి లెజ్‌నోవా పవన్ కళ్యాణ్కు మూడవ భార్య కావడం గమనార్హం. ఈ దంపతులకు మార్క్ శంకర్ పవనోవిచ్ అనే కుమారుడున్నాడు. పోలెనా అంజనా మడో పవనోవా అనే కుమార్తె కూడా ఉంది. ఆమె మోడలింగ్ కెరీర్కు మించి లెజ్‌నోవా సింగపూర్ హోటల్ చైన్ను కలిగి ఉన్నారని పుకారు ఉంది. రష్యా, సింగపూర్ రెండింటిలోనూ ఆస్తులతో సహా దాదాపు 1800 కోట్ల విలువైన ఆస్తులు కలిగి ఉన్నట్లు సమాచారం. ఇక పవన్ కళ్యాణ్ 19 ఏళ్ల నందినిని 1997లో వివాహం చేసుకున్నారు. ఆ వివాహం 2008లో విడాకులతో ముగిసింది. తర్వాత ఆయన నటి రేణుదేశాయిని 2009లో వివాహం చేసుకున్నారు. 2012లో విడిపోయే ముందు వారికి అకీరా నందన్, ఆద్య అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. తెలుగు స్టార్ వరుణ్ తేజ్ నిశ్చితార్థం, రామ్ చరణ్ ఉపాసనల కుమార్తె ఊయల వేడుక వంటి ముఖ్యమైన కుటుంబ సమావేశాలకు మోడల్ నటి అయిన అన్నా లెజ్‌నోవా హాజరు కాని నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆమెకు దూరమయ్యారనే వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ ఉత్తుత్తివేనని ప్రస్తుతం ఎన్నికల సందర్భంగా ప్రజలకు అర్థమైంది.